హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. అయితే నేను రీసెంట్గా అయితే shopping చేశాను అన్నమాట. ఇంకా షాపింగ్కి వెళ్ళిన వీడియో అన్నమాట ఇది వచ్చేసి కూడా. అయితే మీరు మధ్యలోనే వీడియో స్కిప్ చేస్తే మీకు వీడియో మొత్తం అర్థం కాదు కాబట్టి వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. నేనైతే ఇంకా కూకట్పల్లి షాపింగ్కి అయితే వెళ్ళాను. అక్కడ నాకు shopping బాగా ఇష్టం అన్నమాట. ఏది తీసుకోవాలన్నా అక్కడనే వెళ్ళి తీసుకోవాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది అన్నమాట అక్కడ shopping అయితే. అయితే ఇంకా నేను అక్కడ ఏమేమి కొన్నానో లాస్ట్లో అయితే చూపిస్తాను, మీరైతే వీడియో స్కిప్ చేయకండి. యాక్చువల్లీ నేను ఏమేమి తీసుకున్నానో సపరేట్ వీడియో చేసేసి ఇంకా షాపింగ్ది మొత్తం ఫుల్ వీడియో మంచిగా పెడదాం అనుకున్నాను. కానీ ఈసారి ఎందుకో shopping పిచ్చి మీద పడేసి ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను అన్నమాట. ఒక 2-3 మినిట్స్ అయితే తీసాను. ఆ వీడియో అయితే మీకు చూపించేస్తున్నాను. లాస్ట్లో నేను ఏం తీసుకున్నానో అయితే చూపిస్తాను అన్నమాట. ఇది వచ్చేసి కూకట్పల్లిలోని shopping అన్నమాట. స్ట్రీట్ shopping భలే ఉంటుంది అబ్బా అసలు ఫ్రెండ్స్. మీకు కావాలి అంటే మాత్రం మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఫ్రీ బస్సెస్ కాబట్టి హ్యాపీగా వెళ్ళి కూకట్పల్లిలో ఉన్న స్ట్రీట్ shopping చేస్తే అసలు సూపర్ అని చెప్తాను నేనైతే. అంత మంచి ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి అక్కడ. అయితే నేను కొన్ని కొన్ని ఇంకా నాకు నచ్చినవి మేము అక్కడ తీసుకున్న ఐటమ్స్ని బట్టి ఇంకా వీడియో అయితే తీసాను అన్నమాట. ఇక్కడైతే డైలీ వేర్ చెప్పులు అయితే చూసాము. చెప్పల్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా చెప్పుల షాప్లో కూడా చూడలేనన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. కానీ ఇలాంటి స్ట్రీట్ షాపింగ్లో ఏంటంటే మనం బార్గెనింగ్ చేయాలన్నమాట. వాళ్ళైతే ఒక రేట్ చెప్తారు, దాన్ని అయితే మనకు పడ్డ రేట్కి అయితే మనం అడగాలి. మరీ సగానికి సగం అయితే ఏం అడగకండి. కానీ ఆ చెప్పుల్ని బట్టి అయితే మంచి రేట్ అడిగితే వాళ్ళు తగ్గించి అయితే ఇచ్చేస్తారన్నమాట. ఇంకా మాకు అసలే ఆయన తగ్గించకపోయేసరికి ఇంకా చెప్పులు అయితే తీసుకోలేదు. ఇక్కడైతే ఇయర్ రింగ్ కలెక్షన్స్ అయితే సూపర్ ఉంటుంది అసలు. కేపీహెచ్బిలో అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. ప్యూర్ నక్షి ఫినిషింగ్ అండ్ విక్టోరియన్వి కూడా ఉంటాయి, అది కూడా రీజనబుల్ రేట్స్లో అన్నమాట. ఇంకా నాకైతే ఈసారి ఏదో పిచ్చి పట్టినట్టు ఇంకా కమ్మలు అయితే కావాలి అన్నట్టే చూశాను, అంత బాగా నచ్చాయన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఒక పేరు అయితే తీసుకున్నాను అన్నమాట, అది లాస్ట్లో చూపిస్తాను. అండ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట కేపీహెచ్బిలో అయితే. అండ్ నాకైతే ఒక బ్యాగ్ కావాలన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే బిట్టు అయితే ఫస్టే అడిగేస్తున్నాడు, మంచిగా ఒక చీప్ రేట్లో అయితే ఒక మంచి కాలేజ్ బ్యాగ్ అయితే తీసుకురా, నాకు బట్టలకి ఇబ్బంది అవుతుందని చెప్పాడన్నమాట. పెద్దగా కాలేజ్ బ్యాగ్స్ పెద్దగా క్వాలిటీ ఏం అవసరం లేదు అనుకుంటే మాత్రం ఇలాంటి స్ట్రీట్ షాపింగ్లో అయితే బ్యాగ్స్ అయితే తీసుకోవచ్చు, చాలా మంచి రేట్స్కి అయితే వచ్చేస్తాయి. అండ్ మేకప్ ప్రోడక్ట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇక్కడైతే. నేను ఎక్కువ ఫేమస్ ఎక్కువగా ఉండే ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నాకు బాగా నచ్చినవి అయితే jewellery, ear rings, makeup products ఇవే ఎక్కువ ఉంటాయి అన్నమాట కూకట్పల్లి షాపింగ్లో. ఇక్కడైతే ఈ షాప్ వచ్చేసి మొత్తం హెయిర్కి సంబంధించిన యాక్సెసరీసే ఉన్నాయన్నమాట. నేనైతే ఇలాంటి ఇన్ని కలెక్షన్ అయితే ఎక్కడా చూడలేదన్నమాట. అన్నీ ఉన్నాయన్నమాట. నాకు పెద్దగా పట్టించుకోను హెయిర్కి ఇది కావాలి అది కావాలి ఈ ప్లక్కర్ ఈ క్లిప్పులని నేనైతే అసలే పట్టించుకోను అన్నమాట. ఇక్కడ చూస్తే నాకు వీటిని చూసి ఇవన్నీ తీసుకొని మంచిగా స్టైల్ చేయాలనిపించింది. అంటే అంత బాగున్నాయన్నమాట. ఇవి హెయిర్ బ్యాండ్స్ అండ్ కొంచెం బ్రాస్లెట్స్ టైప్లో కూడా యూజ్ చేస్తున్నారు కదా ఇప్పుడు అవి. షాప్ మొత్తం కలిపేసి ఇంకా మొత్తం ప్లక్కర్స్ క్లిప్పులతోనే నిండిపోయిందన్నమాట. అంత మంచి కలెక్షన్ అయితే ఉంది. చాలా బుడ్డి బుడ్డిగా బాగా నచ్చినాయి అన్నమాట. అండ్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి.
మంచిగా ఇంట్రెస్ట్తో వీడియో తీయాలి కానీ చాలా బాగుంటుంది అన్నమాట కూకట్పల్లి స్ట్రీట్ షాపింగ్ అయితే. ఇంకా నాకు ఓపిక లేక వీడియో అయితే పెద్దగా ఏం తీయలేదు. నెక్స్ట్ నేను ఏమేమి కొన్నాను, ఎక్కడ కొన్నాను అనే దానికైతే ఇంకా తీసుకున్నాను.
ఇక్కడ చూడండి, ఇవి కిడ్స్కి అయితే మంచిగా హెయిర్ బ్యాండ్స్ లాగా పెడితే చాలా బాగుంటుంది కదా. లుక్ వైజ్గా కొంచెం క్వీన్ లాగా మంచిగా కనిపిస్తారు కదా. చిన్న చిన్న క్లిప్స్ చాలా ఉన్నాయి ఇక్కడైతే, చాలానే నచ్చాయి అన్నమాట.
ఇంకా మా బ్రిత్రకైతే పెద్దగా జుట్టు లేదు కాబట్టి ఏం తీసుకోలేదు. నాకు అనవసరంగా తీసుకొని ఇంట్లో పెట్టుకోవడం అయితే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా తనకి హెయిర్ పెద్దగా అయినాక చూద్దాంలే, మంచిగా కొనొచ్చు అనిపించింది. ఇక్కడైతే ఈ క్లిప్స్ భలే నచ్చాయి నాకు. ఎంత మంచి స్టోన్స్ అంటే అసలు. అండ్ ఇక్కడ ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఒకటి ఎల్లో కలర్లో ఉంది, ఒకటేమో పింక్ కలర్లో ఉందన్నమాట. చాలా మంచిగా ఉంది. ఇక్కడ ఈ స్ట్రీట్ షాపింగ్లో అయితే డ్రెస్సెస్ నిజంగా భలే ఉన్నాయి అబ్బా, షాప్స్లో కూడా లేనంతగా. ఇవే డ్రెస్సెస్ షాప్లో మీరు వెళ్ళి అడగండి, ఫుల్ డిమాండ్ మీద అయితే ఉంటారు.
అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఫుల్ రెడీమేడ్ బ్లౌజెస్ స్టోర్ అన్నమాట. చాలా బాగుంది కదా బ్లౌజ్ అయితే. అసలు టెన్షన్ లేకుండా మంచిగా రెడీమేడ్ బ్లౌజ్ తీసుకొని అయితే ఇంకా వేసేసుకోవచ్చు. అండ్ కొంచెం హ్యాంగింగ్స్ గాగ్రాకి, బ్లౌజెస్కి అట్లా లట్కన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే హ్యాపీగా వచ్చి పర్చేస్ చేయొచ్చు. అండ్ టైలరింగ్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే హ్యాపీగా వచ్చి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ తక్కువకు ఉంటాయి. మీరు ఒక 10-15 ఎక్కువ పెట్టేసి మీరు అమ్ముకోవచ్చు అన్నమాట. అంత మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. పైన ఆరెంజ్ కలర్ ఉన్న బ్లౌజ్ చాలా బాగుంది కదా. అన్ని రెడీమేడ్ బ్లౌజెస్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువ జాబ్స్ చేస్తారు కాబట్టి వాళ్ళైతే చాలా కొంటున్నారు అసలు. వాళ్ళని చూసి సగం పిచ్చెక్కిపోయింది అసలు. రేట్స్ కూడా అడగకుండానే కొనేస్తూనే ఉన్నారు. అది కూడా పెద్ద పెద్ద ట్రాలీ బ్యాగ్స్ పట్టుకొని వచ్చి కొనేస్తున్నారు అన్నమాట. ఇప్పుడైతే ఇంకా శారీస్కి అయితే ఈ కట్ వర్క్ లేసెస్ అయితే ఇంకా చాలా ట్రెండింగ్లో ఉంది కదా. పాత శారీ చూడట్లేదు, కొత్తది చూడట్లేదు, అన్ని శారీస్కి అయితే ఇంకా కట్ వర్క్ లేసెస్ అయితే వేపించేసుకుంటున్నారు కదా. ఇవైతే కుందన్స్ అన్నమాట, స్టోన్స్ కుందన్స్. అవైతే బ్లౌజ్లకు కానీ బ్యాంగిల్స్కి కానీ మంచిగా అతికించుకోవచ్చు. అలాంటివి అయితే కూడా సెల్ చేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి అయితే నాకు ఇక్కడ భలే నచ్చింది ఏంటంటే బ్లౌజ్ డిజైన్స్ అయితే చాలా బాగా నచ్చాయి అన్నమాట. Computer work and real mirror work, thread works ఇలాంటివి మంచి మంచిగా ఉన్నాయి. మగ్గం వర్క్ కూడా ఉందన్నమాట. చాలా మంచి డిజైన్స్లో బ్లౌజ్కి డిజైన్స్ అయితే వేశారు. ఇదైతే నాకు బాగా నచ్చింది. నేను షాప్ నేమ్ కూడా ఇచ్చాను, ఇషాంక ఫ్యాషన్స్ అని. మీరు ఆ నేమ్ చూసి ఇంకా అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు, కూకట్పల్లి స్ట్రీట్ షాపింగ్. అండ్ నేను అక్కడ నుంచి తెచ్చిన దాంట్లో అయితే ఫస్ట్ ఈ షూస్ అన్నమాట. బ్రిత్రా కోసం అయితే తీసుకొచ్చాను. భలే ఉంది, బుడ్డి బుడ్డిగా నచ్చింది, ఇంకా అందుకే తీసుకున్నాను. మెయిన్గా తీసుకోవడానికి రీజన్ ఏంటంటే నా దగ్గర సేమ్ నా షూస్ ఇలానే ఉన్నాయన్నమాట. కాకపోతే నావి డోరీస్ వచ్చినాయి, ఆమెకైతే డోరీస్ రాలేవు. ఇద్దరికి సేమ్ ఉంటుందని తీసేసుకున్నాను. అండ్ నిజం చెప్పాలంటే బ్రిత్రకు చెప్పుల కలెక్షన్ అసలు చాలా ఎక్కువ అన్నమాట. కానీ అన్నీ చిన్నగా అయిపోతున్నాయి. కానీ చాలా చెప్పులు ఉన్నాయి తన దగ్గర అయితే. ఇంకా అన్నీ చిన్నగా అయిపోతున్నాయి కదా అనేసి ఇది కూడా తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అన్నమాట.
ఇక్కడైతే నేను ఏమేమి కొన్నానో చూపిస్తా అన్నా కదా, ఇప్పుడు నేను రేట్స్ కూడా చెప్తాను. టోటల్ నాకు ఎంత బిల్ అయిందో మీరే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అన్నమాట. నాకు ఎందుకో ఇంకా షాపింగ్కి ఎంటర్ అవ్వగానే ఇయర్ రింగ్స్ మీద పడ్డది ఈసారి ఎందుకో. ఇంకా ఒకటి బాగా నచ్చింది, అదైతే 600 చెప్తున్నాడు, అస్సలే తగ్గించట్లేదు అన్నమాట. అది ఎలాగో తీసుకోలేదనేది ఇదైతే తీసుకున్నాను. ఇదైతే మొన్న కుట్టించుకున్నా కదా ఒక ఫ్రాక్ మెరూన్ కలర్ది, దానికైతే కొంచెం మ్యాచ్ అవుతుంది, దాని మీద వేసుకోవచ్చు అనేసి తీసుకున్నాను అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అయితే పడిందన్నమాట. నాకు చాలా అంటే చాలా బాగుండింది, నాకు నచ్చింది. కానీ దీనికంటే మంచిగా అయితే అది నచ్చింది అన్నమాట. మెరూన్ కలర్లో తీసుకున్నా కదా కమ్మలు వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్ సెట్ తీసుకున్నాను అన్నమాట. ఇవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇన్స్టాగ్రామ్లో అయితే. కానీ నేనైతే రియల్గా చూసి పర్చేస్ చేస్తాను అన్నమాట. ఆన్లైన్లో బుక్ చేయడం అంటే నాకు చాలా భయము. అయితే ఇది కూడా నేను మెరూన్ కలర్లో తీసుకున్నా, ఎందుకంటే నేను మొన్న కుట్టించుకున్న ఫ్రాక్కి ఇయర్ రింగ్స్ ఇది కూడా మ్యాచ్ అవుతుంది, మంచిగా స్టైల్ చేయొచ్చు డ్రెస్ మీదకి అనేసి ఇది కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఓన్లీ 150 రూపీసే పడింది అన్నమాట. నేను ఒకటే అనుకున్నాను, ఎంత సింపుల్దైనా సరే ఈ సెట్లో అయితే నాకు 150లోనే రావాలి అనుకున్నాను. చాలా దగ్గర అడిగాను కానీ కొంచెం హెవీగా కొంచెం ఇంకా వేరే వేరేలాగా ఉండే అన్నమాట. 180, 200, 250 అలా చెప్పారు. నేను ఎంతన్నా సరే ఇంకా 150లోనే తీసుకున్నాను. ఇంకా వేరే దగ్గర అయితే సింపుల్గా తీసుకున్నా, బట్ 150లో తీసుకున్నా. చాలా బాగుంది, వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఇంత ఈజీగా ఎక్కువ shopping అయితే అస్సలే చేయను అన్నమాట. ఈసారి అయితే అనుకునే వెళ్ళాను, ఖచ్చితంగా నా దగ్గర లేనివన్నీ shopping చేయాలి. చాలా రోజుల నుంచి ఇలాంటి యాక్సెసరీస్ అయితే నేనేం కొనట్లేదు. నాకైతే కెమెరా ఎలా అనిపిస్తుందో ఏందో అని డౌట్ వచ్చి నవ్వు వచ్చిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ 2 సెట్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను అన్నమాట. కొంచెం దొడ్డువి బాగున్నాయి అన్నమాట. గోల్డ్ అండ్ వైట్ పూసలు వచ్చినాయి అన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది ఒకటి తీసుకుందాం అనుకున్నా. ఇంకా దాని తర్వాత ఇంకా ఇవి కూడా కనిపించాయి అన్నమాట. ఇదైతే ఇంకా బాగా నచ్చింది, అది కూడా సేమ్ దొరికిందన్నమాట నాకైతే. ఇంకా మంచిగా ఎప్పుడైనా సింగిల్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి కదా, ఇవి కూడా సింగిల్ సింగిల్గా వేసుకోవచ్చు, లేదు అంటే మొత్తం కలుపుకొని సెట్ లాగా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మధ్యలో అయితే ప్లెయిన్ బ్యాంగిల్స్ వేస్తే సూపర్ అన్నమాట. నాకు ప్లెయిన్ బ్యాంగిల్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అంటే హెవీ సెట్స్తోనైతే ప్లెయిన్ బ్యాంగిల్ మంచిగా కలుపుకొని వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట లుక్ అయితే. అందుకే నాకు ఇవి చాలా బాగా నచ్చి తీసుకున్న 2 సెట్స్. అవి సన్నవి కలిపేసి 4 ఒక సెట్టు, దొడ్డు దొడ్డువి 2 ఉన్నాయి కదా అవైతే ఒక సెట్ అన్నమాట. నాకైతే ఒక సెట్ వచ్చేసి 100 రూపీస్ పడింది అన్నమాట. నేనైతే నా కోసం 2 సెట్స్ తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే ఇవి. అండ్ నాకు చాలా రోజుల నుంచి కూడా నేను అనుకుంటున్నాను బ్యాంగిల్ సెట్ మీద మంచిగా పూసలు ఉండాలి, వైట్, అది కూడా ముత్యాలు లాంటివి. అవైతే నాకు చాలా మంచిగా ఉంటాయని అనిపించింది. నేను ఎక్కడనో చూశాను, ఇంకా ఇక్కడైతే నాకు దొరికేసింది, ఫైనల్గా తీసేసుకున్నా. ఇంకా నాలాగనే సేమ్ ఇంకా బుడ్డి బుడ్డిగా చిన్న సైజు కూడా ఉందన్నమాట. ఇంకెందుకు ఆగుతా, ఇంకా BRITHIRA కోసం కూడా కొనేసాను అన్నమాట. ఇద్దరికి సేమ్ ఉంటుంది అన్నట్టు ఇంకా తీసేసుకున్నాను. కానీ తనకు సన్నవి దొరకలేదన్నమాట. ఇలాంటివి లావు లావు అయితే 2 దొరికాయి, చాలా మంచిగా అనిపించింది.
తనది కూడా 100 రూపీస్ అన్నమాట సెట్. ఇంకా తగ్గించు, చిన్న సైజే కదా అంటే ఇంకా ఆయన అయితే తగ్గించలేదు. ఇక 100 కదా పర్వాలేదు బెస్ట్ అనిపించి నేనైతే తీసేసుకున్న బ్రదర్కి ఒకటి, నాకైతే 2 సెట్లు తీసుకున్నాను అన్నమాట. 3 సెట్స్ కలిపి నాకు 300 పడింది. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా మా చెల్లి అయితే ఏదో ఒకటి తీసుకురా, నాకేం తీసుకురాకుండా నువ్వు అన్నీ shopping చేసేస్తావు, నీవన్నీ నాకు నచ్చుతాయి అని ఏడుస్తుంది అన్నమాట. అందుకే తన కోసం ఈ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. కాకపోతే సేమ్ తీసుకోలేదన్నమాట, కొంచెం వెరైటీగా తీసుకున్నాను. మెరూన్ అండ్ రెడ్ స్టోన్స్ వచ్చాయన్నమాట తన బ్యాంగిల్స్కి అయితే. అండ్ తన సైజ్ వచ్చేసి 24, నా సైజ్ వచ్చేసి 26 అన్నమాట. ఇంకా తన కోసం అయితే 24లో ఇవి తీసుకున్నాను. ఇంకా నచ్చితే నేను కూడా వేసుకోవచ్చు, నాకు కూడా వస్తాయి. కాకపోతే తీయడానికి కొంచెం టైట్ అనిపిస్తుంది అన్నమాట. అందుకే నేను 24 అయితే యూస్ చేయట్లేదు కొన్ని రోజుల నుంచి. అయితే ఇవి కూడా నాకు బాగా నచ్చి ఇవి అయితే ఆమెకు ఒక సెట్ తీసుకున్నాను ఇవి. ఇంకా నాలాగానే తను కూడా కలుపుకోవచ్చు సెట్ లాగా అనుకుంటే ఇంకా దొడ్డువి కూడా కావాలి కాబట్టి ఆ దొడ్డువి ఉన్నాయి కదా, అవి కూడా ఒక సెట్ తీసుకున్నాను తనకు. అవి ఇవే అన్నమాట. మంచిగా బాక్స్లో అయితే వేసి ఇచ్చారన్నమాట. చూసేటప్పుడు అయితే మంచిగా ఇట్లా కుప్పలు కుప్పల్లాగా మంచిగా పెట్టారు. కాకపోతే ఇట్లా ఇచ్చేటప్పుడు అయితే మంచిగా బాక్స్లో సెట్ చేసి ఇచ్చారన్నమాట. చాలా బాగా అనిపించింది. స్టోన్స్ పోకుండా ఉంటాయి కదా, ఇలా అయితే కలుపుకోవచ్చు అని తనకు కూడా ఈ సెట్ అయితే తీసుకున్నాను. ఇంకా నాకు చాలానే తెమ్మని చెప్పింది, కానీ నాకంత ఓపిక లేక నేనేం తీసుకోలేదు. తన కోసం ఈ బ్యాంగిల్స్ ఒక్కటి తీసుకున్నాను అన్నమాట. నేనైతే అసలు షాపింగే చేయను, కానీ ఈసారి ఎందుకో ఇంత shopping చేసేసానని బాధ అనిపించింది. ఇంకా లాస్ట్ బ్యాగ్ తీసుకున్నాను కదా, ఈ బ్యాగ్ అన్నమాట. ఫైనల్గా అయితే ఈ బ్యాగు అండ్ ఒక డ్రెస్ కూడా తీసేసుకున్నాను. ఆ డ్రెస్ అయితే ఇప్పుడు నా దగ్గర లేదన్నమాట, అందుకే ఇంకా అది వీడియోలో చూపించట్లేదన్నమాట. ఇంకా డ్రెస్సు, ఈ బ్యాగు, ఇంకా నేను అన్నీ చెప్పాను కదా రేట్స్. ఈ బ్యాగ్ అయితే 350 పడింది అన్నమాట. ఇక అన్నీ కలిపి నాకు ఎంత టోటల్ బిల్ ఎంత అయిందో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. చాలా అంటే చాలా రోజుల తర్వాత ఇంత shopping చేశాను, లేకపోతే నేను 200 కూడా ఖర్చు పెట్టాను అన్నమాట. అంటే చాలా వరకు వీడియోస్ తీస్తుంటాను కానీ ఏది కొనను అన్నమాట, వీడియోస్ కోసమే వెళ్తాను. చాలామంది అయితే వీడియోస్ ప్రతి shopping video పెడుతున్నప్పుడల్లా ఎంత shopping చేస్తుందో అన్నట్టు తెలిసిన వాళ్ళే అనుకుంటున్నారన్నమాట. కానీ నేను వీడియోస్ కోసమనే వెళ్తాను, ఎంత దూరమైనా వెళ్ళి నేను వీడియోస్ తీసుకొస్తాను, కానీ shopping మాత్రం పెద్దగా చెయ్యను. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.